అందరూ సంక్రాంతి పండుగ బాగా ఎంజాయ్ చేస్తున్నారా? చాలామంది ఉద్యోగస్తులు, ఉద్యోగస్తుల భార్యలు అనుకుంటుంటారు, ఏ మా వారు సెల్ ఎప్పుడు మోగుతూనే ఉంటుంది, ఎప్పుడు ఆఫీస్ నుంచి ఫోన్స్, మనశ్శాంతిగా ఉండటానికి లేదు, బాస్ ఇబ్బంది పెడుతూ ఉంటాడు, బాస్ మమ్మల్ని పండగకి వెళ్ళనివ్వడు, గుళ్ళకి వెళ్ళనివ్వరు, గోపురానికి వెళ్ళనివ్వరు, వేధించుకు తింటున్నారు, సెలవులు ఉండవా, పండగలంటే సెలవులు ఇవ్వరా అని చెప్పి ఓ ఓ భార్యలు అనుకుంటూ ఉంటారు. అందరిలాగా మనం కూడా అనుకుంటే మనం వీడియోలు చేయటం దేనికి చెప్పండి. అందరిలాగా మనం కూడా ఊరు వెళ్దాం కదా అని బయలుదేరటం. ఎప్పుడు ఇంకా పది నిమిషాలు అమ్మ వాళ్ళ ఇల్లు వస్తుంది హైదరాబాద్లో, టర్నింగ్ తిరుగుతుంటే కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో ఫోన్ వస్తుందన్నమాట, రేపు బలానా ఆఫీసర్ వస్తున్నారు, మీరు మీ లీవ్ క్యాన్సిల్ అయింది సార్ అని. ఇంకా రెండు అడుగులు వేస్తే వచ్చేస్తుంది ఇల్లు, కానీ ఇంకా మళ్ళీ అదే సర్కిల్ తిప్పుకొని డైరెక్ట్ మళ్ళీ జర్నీ ఆపకుండా, కనీసం ఇంటికి వెళ్ళి ఒక లగేజీ పెట్టి కాసేపు ఒక టిఫినో, ఒక దోశ, ఒక అమ్మ చేత అన్నమో అమ్మున్నప్పుడు తినే రోజులు లేవన్నమాట. అలా ఉండేది ఉద్యోగం. సరే, కాలక్రమేణా మనకు అలవాటు పడిపోయాం, ఆఫీస్ అంటే ఇలాగే ఉంటుంది, బాసులు అంటే ఇలాగే ఉంటారు, మనం ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఇలాగే ఉంటాయి కార్యక్రమాలన్నీ అని. అందుకని లేడీస్కి నేను చెప్పేది ఏంటంటే, ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చినా భర్తను విసుక్కోవడం కానీ, ఎప్పుడు చూడు ఆ ఫోన్లోనే ఉంటారు, మీకు ఒక్కళ్ళే ఆఫీస్లో ఉద్యోగం చేస్తున్నారా, మీకు ఉద్యోగం చేయడం చేత కాదు, అదే అందరైతే అంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు అంటూ ఉంటారు. జీవితంలో రిటైర్మెంట్ దాకా ఆఫీసును నమ్ముకుని జీతం ఇస్తున్నందుకు పెద్దవాళ్ళు పైన అధికారులు చెప్పిన మాట వింటూ చక్కగా వాళ్ళ రమ్మన్న టయానికి హాజరైపోయి ఎప్పుడు లీవులు లేకుండా అందుబాటులో ఉంటే ప్రతి ఆఫీసర్ని అందరూ చాలా గొప్పగా రిసీవ్ చేసుకుంటారు. ఇంకోటి ఏంటంటే అందరూ అంటూ ఉంటారు ఏమని అంటే, ఆఫీసరు గుడికి కూడా పోనివ్వడని. ఆయన్ని ఇంకో ఆయన ఇబ్బంది పెడితే వీళ్ళు వచ్చి కింద వాళ్ళని ఇబ్బంది పెడతారు. మనం వెళ్ళి డ్రైవర్ రావాలి మనకి పొద్దున్నే, డ్రైవర్కి కూడా పండగలు ఉండవు. దాని తర్వాత కింద స్థాయి వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, మనకి ఆ పై స్థాయి వాళ్ళు ఇబ్బంది పెడితే మనం అక్కడి నుంచి మన కింద క్యాడర్ వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటూ రావాలి. అందుకని భార్యలు ముందు సహకరించండి భర్తలకి. అంతేగాని ఏంటి పండగ రోజు కూడా హస్బెండ్ని ఆఫీస్కి రమ్మంటున్నారు, సెలవులు లేవు, డ్యూటీలు చేయాల్సి వస్తుంది, ఎన్నో ఫోన్ కాల్స్, ఒక్క నిమిషం వాట్సాప్ చూడకపోతే పైనుంచి ఫోన్లు వస్తాయి, ఏ వాట్సాప్ ఓపెన్ చేయలేదేంటి, పదిహేను నిమిషాలు అయింది నీ వాట్సాప్ ఆపేసని, ఇంకా మన కళ్ళజోడుందా లేదా, మనం ఎక్కడున్నాం అని మంచం మించి కింద పడో, కుర్చీలోంచి పడో, సోఫాలోంచి పడో ముందు ఆ వాట్సాప్ ఓపెన్ చేయాలి. అంత టెన్షన్స్ పూర్వకంగా ఉద్యోగాలు ఉన్నాయి, జాబ్స్ ఉన్నాయి, ఎవ్వరికీ ప్రశాంతత లేదు, అంత జాబ్ టెన్షన్స్. గవర్నమెంట్ ఉద్యోగం అని, సాఫ్ట్వేర్ అవని, మామూలు ఉద్యోగం అని, ఏ పని చేసే వాళ్ళకి వాళ్ళకి సంబంధించి.
అవునా? ఆఖరికి రైతన్నకు కూడా వాళ్ళు కూడా పండగ కదా అని ఇంట్లో పడుకోలేరు. కుప్పలు నూర్చో, లేకపోతే పంట పొలాల్లో పంట ఉండో, లేకపోతే పొలానికి మందు కొట్టు, పొలం దగ్గరికి వెళ్ళి కాసేపు చూసుకోకపోతే గేదెలు ఆవులు తినేస్తారనో, ఏ మనిషికి టెన్షన్ లేకుండా ఉండే లైఫే ఉంది. కానీ ప్రశాంతంగా అనేది చాలా తక్కువ మందికి ఉంటుంది. అందుకని ఎక్కువ టెన్షన్ తీసుకోమాకండి. మేము కూడా చక్కగా నాకు అలవాటు అయిపోయింది కాబట్టి ఎప్పుడు నార్మల్గా ఉంటానన్నమాట. ఉన్న చోటే ఉన్నామనుకోండి బాగా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. కానీ వేరే ఊరు వెళ్ళామంటే కడుపులో బాగా గాబరా, భయము, ఎప్పుడు వెనక్కి తిరిగి వచ్చేయాలి, రమ్మన్న టయానికి వెళ్ళగలుగుతామా లేదా, మళ్ళీ మన ఊరికి రావాలంటే ఫ్లైట్ అయితే దనదన వచ్చేయగలుగుతాం. కానీ మనం పెట్టుకున్న టికెట్లు టైమింగ్ వేరుంటాయి, అక్కడ దొరికే టైమింగ్స్ వేరు, మనం రమ్మనే టైం వేరు. పన్నెండు గంటలు కార్ జర్నీ అయితే పన్నెండు గంటలు జర్నీ చేసి రావాలి. ఇన్ని టెన్షన్స్ మధ్యన లైఫ్ ఉంటుంది. అందుకని నేను ఎప్పుడు సీరియస్గా తీసుకోను. ముందు మగవాళ్ళకి ఇబ్బంది కలిగించకుండా, టెన్షన్ తెప్పించకుండా, వాళ్ళకి పని ఒత్తిడి పెంచకుండా మనం సాఫ్ట్గా వాళ్ళు రమ్మనంగానే కారు ఎక్కేయాలి, వెళ్ళిపోదాం పదంగానే మళ్ళీ లగేజ్ పెట్టుకుని ఎక్కేసే విధంగా మనం తయారైపోయి ఉంటే సరిపోతుంది. అది పరిస్థితి. ఆఖరికి కొన్ని రోజులు తలకి ముడి పెట్టుకుని ఎక్కేసిన రోజులు కూడా ఉన్నాయి కారు. అలాంటి పరిస్థితులు వస్తాయి. అంత అంటారు చూసారా, పొయ్యి మీద కూర్చున్నట్టు ఉంటుంది ఊర్లు వెళ్ళినప్పుడు. అందుకని ఎంత పర్మిషన్తో వెళ్ళినా, ఎంత సెలవులతో వెళ్ళినా, ఎంత పండగ కదా మూడు రోజుల హాలిడేస్ అని వెళ్ళినా అవన్నీ కుదరవండి. ఒక స్టేజ్ వచ్చిన తర్వాత అందరికీ సమాధానం చెప్పుకోవాలి, పబ్లిక్ ఇబ్బంది పడకుండా చూసుకోవాలి. ఇవన్నీ హస్బెండ్ వెళ్ళి ఆఫీస్కి పనిచేయాలంటే భార్యలు కొంచెం సహకరించండి ప్లీజ్. వాళ్ళు ఉన్న టైంలోనే మీకు కావలసిన షాపింగు, బజారు అవన్నీ చేసేసుకుని విడిగా ఉన్న టైం వాళ్ళ ఫోన్లు కానీ వాళ్ళకి ఏదైనా మీటింగ్స్ కానీ ఉన్నప్పుడు వాళ్ళకి డిస్టర్బెన్స్ కలిగించకుండా ఉంచితే బాగుంటుంది. కొంతమంది ఇళ్లలో చూస్తాను, మోగిందా ఫోను, మోగుతుంది, ఇంతసేపు మోగలేదేంటా అని చూస్తున్నా నేను, మోగుతుంది అది. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు ఆ ఫోను ఆపదు ఆగదు, ఆ ఫోను మోగితే నాకు ఇరిటేషన్ వస్తుందని భార్యలు పాపం భర్తలను అరుస్తూ ఉంటారు. జాలేస్తుంది అలాంటి వాళ్ళని చూస్తుంటే. ఏం చేస్తాం చెప్పండి, వాళ్ళ బాధ వాళ్ళది. భార్యలకు కూడా హస్బెండ్ తనతో పాటు ఉండాలి, ప్రేమగా ఉండాలి, తనతో పాటు షాపింగ్ రావాలనో సినిమాలకు రావాలనో అనిపిస్తుంది. ఉద్యోగరీత్యా అట్లాంటివన్నీ వెనక్కి వచ్చేయాల్సిన పరిస్థితులు వస్తాయి. ఉన్న పడంగా ఉన్నట్టు ఆఖరికి క్యూ లైన్లో నుంచున్నా కూడా ఎక్కడైనా దేవస్థానంలో మధ్యలో వెనక్కి రా అంటే మళ్ళీ నాలుగు లైన్లు తిరిగే లోపల మనం ఆ ఊరు వెళ్ళిపోతాం కదా అని వెనక్కి వచ్చేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అవన్నీ నేను చాలా ఈజీగా తీసుకుంటాను. ఎందుకంటే ఉద్యోగమే కదండి మనకి తిండి పెడుతుంది. ఉద్యోగం అనేది లేకపోతే ఏ మనిషికైనా ఎట్లా చెప్పండి. ప్రభుత్వం మన్ని బాధ్యతగా ఒక పదవి ఇచ్చినప్పుడు దాన్ని సక్రమంగా మనం నెరవేరుస్తేనే మనకు కూడా మంచి పేరు, మనకి మంచి సమాజంలో గుర్తింపు వస్తుంది. అయ్యే బలానా వాడు వేస్ట్ ఫెలోరా, వాడు అసలు ఏ పని చెప్పినా చేయడరా, వాడు సెలవులు ఎక్కువ పెడతాడురా, లేకపోతే ఇలాగానే అందరూ అనుకుంటుంటారు. అధికారులు ఒత్తిడి ఎక్కువైపోతుంది, మీటింగ్స్లో పెట్టి పబ్లిక్లో తిడుతున్నారు, ఎంత చదువుకున్నా కూడా పురుక్కంటే హీనంగా చూసేస్తున్నారు. ఇంకోటి, పని వాళ్ళకే మనం చాలా గొప్పగా మర్యాదలు ఇస్తున్నాం, కానీ అధికారులు మీటింగులు పెట్టినప్పుడు చాలా రకాలుగా పై స్థాయిలోంచి పెద్ద పెద్ద ఇబ్బందికరమైన పరిస్థితులు అన్నీ తట్టుకుని జాబులు చేయాలి అంటే ముందు ఇంట్లో భార్య చక్కగా సహకరించాలి. ఏమంటారు మీరు? ఈ వీడియో పనికొస్తుందని కాదు, కొంతమందికైనా ఉపయోగపడుతుందని. పండగ అంటే అందరం చక్కగా సెలబ్రేషన్ చేసుకుంటాం, వెళ్తూ ఉంటాం, వస్తుంటాం. కానీ పండగ వేరే ఊరు వెళ్తే మాత్రం ఏముండదండి. ఒక్క సినిమా చూసి తిరిగి వచ్చే లోపల మెయిల్స్, మెసేజ్లు, అర్జెంటుగా బయలుదేరండి, మళ్ళీ తిప్పండిరా బండ్లు, తీయండిరా బండ్లు అని వచ్చేయడం అయిపోయింది. అది పరిస్థితి. మీరేమంటారు? మీ అందరూ ఏ ఊర్లో వెళ్ళారు చెప్పండి సరదాగా. ఏ ఊర్లో వెళ్ళారు కామెంట్లో రాసేయండి. ఆ ఊర్లో ఏమైనా మన ఊర్లోకి దగ్గరగా ఉన్నాయా, ఆ ఊర్లో ఏమైనా మనకు తెలిసిన ఊర్లా చూద్దాం, కాసేపు మాట్లాడుకుందాం. ఏమంటారు?